హాయ్ అండి. ఈరోజు నైట్ డిన్నర్‌లోకి నేనొచ్చేసి చపాతీ అయితే చేస్తున్నాను. నా పెళ్లి కాకముందు చపాతీ తినడం అంటే చాలా రేరు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు డైలీ పొలం పనులకైతే వెళ్ళిపోయేవాళ్ళు. అస్సలు ఇంటి దగ్గర అయితే ఉండరు. ఇంకా మార్నింగ్ అంతా చాలా హడావిడి అయిపోతుంది. ఇంట్లో పనులు చేసుకోవడం, ఇంకా వంట చేయడం, టిఫిన్‌లు వేయడం ఇదంతా చాలా పనైతే అయిపోతుంది కదా! ఇంక అందుకని చెప్పేసి టిఫిన్ కింద ఎక్కువ ఇడ్లీ, దోస, ఉప్మా ఇలా ఫాస్ట్‌గా అయిపోయేది చేసి పెట్టేది. ఇంకా చపాతీ చేయడం అంటే చాలా పెద్ద ఫన్‌లా ఫీల్ అయిపోతారు. ఎందుకంటే పిండి కలపాలి, చెయ్యాలి, మళ్ళీ కాల్చాలి, ఎంత ప్రాసెస్ ఉంటుంది కదా! ఇంక అందుకని చెప్పి మేము చాలా తక్కువ చపాతీలు చేసుకోవడం. నాకు కూడా చపాతీ చేయడం అంటే చాలా చిరాకు. వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్‌ని టిఫిన్ ఏం చేయమంటే ఎప్పుడు చపాతీ చేయమని చెప్పనేవాళ్ళు. నాకైతే చిరాకొచ్చేది. అమ్మో! ఇంత టైం పట్టుద్దా అని చెప్పేసి. కానీ అలా చపాతీలు చేసి చేసి నాకు ఇప్పుడు ఎంత బాగా అలవాటయిపోయిందంటే చపాతీ చేయమంటే 5 మినిట్స్‌లో చేసేస్తున్నా. అంత బాగా అయితే అలవాటయిపోయింది. ఇంకా పిల్లలకు కూడా బాగా చపాతీ అంటే చాలా ఇష్టము. అందుకని చెప్పి ఎక్కువ చపాతీలు చేస్తూ ఉంటాను. చపాతీలో మీకు ఏ కర్రీ ఇష్టమో నాకైతే కమెంట్ చేయండి. నేను వచ్చేసి బంగాళదుంపతో కర్రీ అయితే చేశాను. Thank you.